రాష్ట్రంలో రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నా కూటమి ప్రభుత్వం స్పందించడం లేదని వైసీపీ నేత సతీష్ కుమార్ రెడ్డి మండిపడ్డారు. సంవత్సరానికి 20,000 ఇస్తామని చెప్పి ఏడాది గడిచిన 5,000 మాత్రమే ఇచ్చారని ఎద్దేవా చేశారు. జగన్ హయాంలో రైతులకు గిట్టుబాటు ధర వచ్చిందని, ఇప్పుడు ఉద్యాన పంటలు, ఆహార ధాన్యాల ధరలు దారుణంగా పడిపోయాయని ఆరోపించారు. రైతులు నిరసన చేస్తే అడ్డుకోవడం, కేసులు పెట్టడం దారుణమని అన్నారు. రైతుల పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని, ఎరువులు అందుబాటులో ఉంచాలని ఆయన డిమాండ్ చేశారు.
ఈరోజు ఎక్కడ చూసినా కూడా రైతుల కండ్లల్లో కన్నీళ్లు తప్పితే రైతుల కండ్లల్లో సంతోషం అనేది ఎక్కడ కూడా కనపడడం లేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి 16 నెలల నుంచి రైతులు పడని బాధ అంటూ లేదు, రైతులు పడనటువంటి కష్టం అంటూ లేదు. అన్ని రంగాలలో ఏ పంట వేసినా అన్ని పంటల్లో కూడా గడిచిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి ధరలకు ఈరోజు రైతులకు వచ్చినటువంటి ధరలకు పోల్చుకుంటే కొన్ని అయితే 10-20% కూడా రావడం లేదు. కనీసం అంటే 30-40% ప్రతి ఒక్క పంట మీద కూడా ఈరోజు రైతుకు నష్టం జరుగుతూ ఉంది. ఉదాహరణకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతులు పండించినటువంటి ప్యాడీ మా ప్రాంతంలో 1700 రూపాయలకు పచ్చి ధాన్యం ఆ రోజు కొనేవాళ్ళు. ఈరోజు 1350 రూపాయలు. ఆ రోజు కందులు 12,000 రూపాయల నుంచి 14,000 రూపాయలు కందులు కొంటా ఉన్నారు. ఈరోజు 7,000 8,000 రూపాయలు. ఉద్దులు, పెసలు, రావులు, కొర్రలు ఒక్కటన్నా ఒక్క ధాన్యమైనా కూడా అప్పటికంటే ఇప్పటికీ ఎక్కువ ధర వస్తుందని చెప్పే సాహసం ఈ ప్రభుత్వం చేయగలుగుతుందా? ఒకసారి ఆలోచన చేయండి. చాలా పెద్ద గొప్పలు చెప్పినావు నువ్వు, అప్పుడు రైతులకు అన్యాయం జరిగింది, రైతులకు ఎటువంటి న్యాయం జరగలేదని చెప్పి. ఈరోజు chandrababu నాయుడు గారు, మీరు కొన్ని ప్రశ్నలు నేను అడుగుతా, దయచేసి సమాధానం చెప్పు. రైతుల తరపున జగన్మోహన్ రెడ్డి ప్రతి సంవత్సరం కూడా ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టిస్తూ ఉన్నాడు. మీరు వచ్చినప్పటి నుంచి ఈ 16 నెలల్లో ఎక్కడన్నా రైతుల తరపున ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టారా?